ஒரு சிங்கம் எப்போ எதுலயும் பெக்யூலியர் தான். ஒரு முறை சிங்கம் கர்ஜிச்சதுன்னா அந்த சவுண்ட்ல ஒரு 8 கிலோமீட்டருக்கு சும்மா அதிரும், எல்லா திசைகளும் அதிரும். அப்படிப்பட்ட அந்த சிங்கம் வேட்டைக்கு மட்டும்தான் வெளியில வரும், வேடிக்கை பார்க்கறதுக்கெல்லாம் வெளியில வராது. வேட்டையில கூட உயிரோடு இருக்கிற மிருகங்களை தான் வேட்டையாடும். அதுலயும் பெரும்பாலும் தன்னை விட பெரிய சைஸ் உள்ள மிருகங்களை தான் குறி வச்சு தாக்கும், ஜெயிக்கும்.
I am not an alternative force, I am the primary force అని మదురై నుంచి గర్జించాడు vijay. తన రాజకీయ పార్టీ నిర్వహించిన రెండో భారీ సభలో vijay చేసిన సంచలన ప్రకటనల గురించి ఈ వీడియో. అందరూ అంటున్నారు vijay ఒక్కడే ఉన్నాడు, మా అందరినీ తట్టుకొని నిలబడలేడు, షూటింగ్కి వచ్చినట్టు వచ్చి సభ పెట్టిపోతాడు, ఉపయోగం లేదు vijay వల్ల అని. వాళ్ళందరికీ చెప్తున్నా, అడవికి రాజు ఒక్కడే, సింహం, మీ తోడలిళ్లను వేటాడే సింహాన్ని నేను అని ప్రత్యర్థుల ఆటలో అరటిపండు vijay అన్న హేళనకు ఘాటుగా స్పందించాడు తలపతి. మదురై ఈస్ట్ నుంచి పోటీ చేస్తాను అని అభిమానులకు, కార్యకర్తలకు మదురై నుంచి పిలుపునిచ్చాడు vijay. తన రాజకీయ ప్రత్యర్థి డిఎంకే అయితే బీజేపీ తన భావజాల ప్రత్యర్థి అని మరొకసారి తన మనసులో ఉన్న మాట చెప్పాడు vijay.
Stalin uncle, what uncle is very wrong uncle.
తన పార్టీ ఉంది రాజకీయ విప్లవం సృష్టించి తమిళ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చడానికి కానీ పొత్తు పెట్టుకొని కాంప్రమైజ్ అవ్వడానికి కాదు అనని మరొక్కసారి బలంగా చెప్పాడు vijay. నేను రాజకీయంలోకి వస్తాను అనగానే నేను రాకుండా ఆ పిల్లోడు పోయి ఏం చేస్తాడు అని ఒక పెద్ద సూపర్ స్టార్ అన్నాడు అని రజనీకాంత్ను పరోక్ష విమర్శ కూడా చేశాడు vijay. నేను సభ పెడితే జనం రారన్నారు, సినిమా టికెట్లు కొన్నవారు పనులు మానుకొని రారన్నారు. సభ సక్సెస్ అయ్యాక సభ సక్సెస్ అయితే అయ్యింది, వాళ్ళంతా ఓటయ్యరు అని అంటున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నా, మీ అందరికీ ఆశ్చర్యానికి గురి చేసే విధంగా రాబోయే ఎలక్షన్లో tvk perform చేస్తుంది అని vijay strong message పంపాడు మదురై నుంచి. తన రాజకీయ నిర్ణయాలు, ప్రజల సంక్షేమం, పాలసీ ప్రతిదీ కూడా అంబేద్కర్, పెరియార్ మార్గాల్లోనే ఉంటుంది అని మరొకసారి చెప్పాడు. పార్టీని సంస్థాగతంగా నిర్మించే ముందు నిర్వహించిన ఈ సభ ద్వారా తమిళ రాజకీయాల్లో ఒక సంచలనం సృష్టించాడు vijay. Kamal Haasan లాగా సైలెంట్గా తెర వెనుక పనిచేసుకునే వాడిని కాను నేను అని, డి అంటే డి కొట్టి రెండు ద్రవిడ పార్టీలను ఎదుర్కొంటాను అని గట్టి మెసేజ్ పంపాడు ఎలక్షన్ ముందు. మదురైలో పోటీ చేస్తాను అనడం ద్వారా అధికార డిఎంకే కంచు కోటను బద్దలు కొట్టడానికి సిద్ధమైనట్టు సిగ్నల్ ఇచ్చాడు vijay. Vijay రాజకీయ అడుగులు చూస్తూ ఉంటే pawankalyan లాగా పిరికి పంద రాజకీయం కాకుండా ధైర్యంగా ఎదుర్కొనే స్వభావం ఉన్నవాళ్ళలాగా అనిపిస్తుంది.
అధికార డిఎంకే ఢిల్లీ బీజేపీతో పోటీ అంటే వచ్చే కష్టాలన్నిటికీ సిద్ధంగా ఉండాలి vijay. సినిమా ద్వారా తలపతి అనిపించుకున్నాడు vijay. రాజకీయ రంగంలో అడుగుపెట్టి ఎంజీఆర్ లాగా ముఖ్యమంత్రి అవుతాడో లేక కమల్ హాసన్, pawankalyan లాగా సైడ్ క్యారెక్టర్ అవుతాడో కాలమే సమాధానం చెప్పాలి. Anyways, all the best vijay. ఈ వీడియో చూశాక మీరేమనుకుంటున్నారో vijay రాజకీయ భవిష్యత్తు గురించి కామెంట్స్లో చెప్పండి. ధన్యవాదాలు.